హలో! హాయ్ అండి. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? తిన్నారా? నేనైతే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎవరి కోసమో కాదండి, నా ఫ్యామిలీ కోసం నేను చెప్దాం అనుకుంటున్నాను. టాపిక్ వచ్చేసి ఏంది అంటే, ఈ టాపిక్ చెప్తే ఎవరు ఏమనుకోకండి, తప్పుగా అనుకోకండి. I mean బాధగా అనిపిస్తుంది. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. తప్పుగా మాత్రం అనుకోకండి. ఇంతకు ముందు కూడా నేను వీడియో ఒక్కటి అప్లోడ్ చేశాను. ఇంతకుముందు ఒక వీడియో 2 టైమ్సా 1 టైమ్ వీడియో అప్లోడ్ చేశాను అన్నమాట నేను. I mean మాకు చాలామంది తెలుసు, మాకు సొంత ఇల్లు లేదు అని తెలుసు. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్లీ ఇప్పుడు మేము ఉన్న ఇల్లు వచ్చేసి అమ్మడం జరుగుతుంది అన్నమాట. కానీ ఇక్కడ ఇన్ని రోజులు మేము ఉండి, మా ఊరిలో మేము ఇక్కడ ఉండి ఉండి సడన్గా వెళ్ళాలి అంటే కూడా చాలా అనీజీగా, చాలా అంటే చాలా బాధగా ఉంది అండి. ఎట్లా అంటే చెప్పలేనంత. ఈ ఇల్లు వచ్చేసి మాది కాకుండా నా ఇల్లు లాగా నేను ఎంత మంచిగా చేశాను అంటే చాలా బాగా చేశాను. కానీ సడన్గా ఇప్పుడు వెళ్ళాలి అంటే మా పరిస్థితి ఏంది, మాకు ఇల్లు లేదు, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, ఎలా అన్న ఆలోచనకి మేమైతే చాలా బాధపడిపోతున్నాం. కానీ నిజంగా చెప్తున్నానండి, ఎంతైనా సొంత ఇల్లు చిన్న గూడు ఉన్నా ఆ గూడు మనకే ఉంటుందండి. ఎంతమంది ఎలగొట్టినా మనం వెళ్ళిపోలేము. ఎంతైనా మనం అద్దెకు ఉన్న ఇల్లు ఇప్పుడు వెళ్ళిపోమన్నా ఇప్పుడు వెళ్ళిపోవాల్సిందే. అది టైమింగ్ అనేది ఉండదండి. ఎంతైనా మన ఇల్లు మనకుంటేనే ఎన్ని రోజులకైనా మనం కూర్చొని తిన్నా, పడుకొని తిన్నా ఎవ్వడు కానీ వచ్చి ఎవరు కానీ వెళ్ళిపోమంటోళ్ళు ఉండరు. అదే కిరాయి ఇంట్లో వచ్చి ఉంటే, అద్దెకు ఉంటే ఇప్పుడు వెళ్ళిపో అంటే ఇప్పుడు వెళ్ళిపోవాలా. కానీ నిజంగా అండి నాకు చాలా అంటే చాలా బాధేస్తుంది. మన ముందట ఒక మాట మాట్లాడతారు, మన వెనుక ఒక మాట మాట్లాడతారు. కానీ ఇప్పుడు ప్రజెంట్లీ దేవుడి దయ వల్ల అయితే ఒక మాకు రూమ్ దొరికింది. ఆ రూమ్లోకి షిఫ్ట్ అవుతున్నాము. కానీ వచ్చేసి బాధగా అనిపిస్తుందండి. ఒకటే మన ముందు మనలాగా మాట్లాడుతున్నారు, మన వెనుక తర్వాత ఒకలా మాట్లాడుతున్నారు. ఇది జనాలకి ఎలాగో అలవాటేది. మన ముందు మంచిగా మాట్లాడతారు, మన చాటుకు కొంచెం ఇలా మర్రామంటే ఇంకా మన టాపిక్ తీస్తూ ఉంటారన్నమాట. కానీ నిజంగా అంటే చెప్పాలంటే దేవుడు మాకు ఇలాంటి ఇద్దరు పాపలు ఇచ్చినారు. ఇంకా ఎన్ని రోజులు పరీక్ష పెడతావు శివయ్య, అని నేనైతే రోజు వేడుకుంటాను. కానీ ఒక చిన్న ఇల్లు, రేకుల ఇల్లు ఉన్నా మాకు సంతోషమే. కానీ కట్టుకునే సిచ్యువేషన్లో మేము లేము కాబట్టి ఇలా కిరాయి ఉంటూ ఇలా బతుకుతున్నామండి. ఇది తప్పుగా అయితే మెసేజ్ నేను ఇవ్వడం లేదు. మళ్ళీ నేను ఈ సామాన్ వేరే ఇంట్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు కుడక నేను ఆ వీడియో కుడక అప్లోడ్ చేశాను, చూడండి. కానీ నిజం చెప్తున్నానండి, మా శివయ్య, ఈ దేవుడు మాకు ఎన్ని రోజులు ఇలా పరీక్ష పెడతాడో తెలీదు. కానీ ఆ పరీక్షకు మేము ఇంకా అనుభవిస్తాము, ముందుకు ముందుకు వెళ్తాము, అన్నీ దాటుకొని వెళ్తాము. కానీ ఎలా అంటే ఏమంటారు, ఇల్లు ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారంటే, దానికేంది ఇంట్లోకించి ఎలగొట్టిర్రు మంచిగా ఏంది అని అంటారు. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఎన్ని రోజులు ఉన్న వాళ్ళ ఇల్లు వాళ్ళకైతుంది కదా. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు అలా మాట్లాడతారు. లేని వాళ్ళేమో అసొంటోళ్ళమేమో I mean బాధపడుకుంటూ వెళ్ళాలి అన్నమాట. కానీ ఎప్పటికైనా మన ఇల్లు మనకుంటేనే బాగుంటుందని నాది ఉద్దేశం అండి. ఇల్లు లేక ఇలా అద్దెకు రావడం, ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది వెళ్ళాలి అంటే. కానీ వెళ్ళక తప్పదు. ఎన్ని రోజులు దిగి ఉన్నా వెళ్ళాల్సిందే. ఇది మనది కాదు. మనది కాదు అన్నప్పుడు మనం ఆశ పడకూడదు. మనది అన్నప్పుడే మనం ఆశపడాల. దేవుడు ఏదో రూపాన మన అనుకున్నది మనకు దగ్గరికి ఇస్తాడు. లేదు మనది కాదు అన్నప్పుడు మనకు దూరం చేస్తాడు అని నేను అనుకుంటానండి. కానీ దేవుడు నాకు ఎన్ని కష్టాలు పెట్టినా నేను నా భర్తకు అండగా నిలబడి, నా భర్త నాకు అండగా నిలబడి మేము ముందుకు వెళ్తాము. మా ఇద్దరు పిల్లలను చూసుకుంటామండి. ఎంత కష్టం వచ్చినా భరిస్తాము. కానీ చాలా అంటే చాలా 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 బాధగా అనిపిస్తుంది. ప్లీజ్ తప్పుగా అనుకోకండి, ప్లీజ్ ఏమనుకోకండి, నేను అబద్ధం చెప్పట్లేదు. ఈ వీడియో మళ్ళీ నేను నెక్స్ట్ సామాను ఇంకో రూమ్లోకి షిఫ్ట్ చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూడండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, బ్యాడ్గా అనుకోకండి, కామెంట్ చేయండి. నా పరిస్థితి ఎలా ఉంది అంటే చెప్పలేని పరిస్థితి. దేవుడా, ఇలాంటి పరిస్థితి మాకే ఉందా, ఇంకా వేరే వాళ్ళకి ఉందా? ఉండొచ్చు, మేబీ చాలామందికి ఉండొచ్చు. అందరూ చెప్పుకోలేరు, కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పుకోలేరు. కానీ సొంత ఇల్లు లేదు అని మాత్రం ఎవరు చెప్పుకోరు. కానీ నేను చెప్తున్నాను, ఆ దేవుడు అండ మా పైన ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి, మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా బాధ అర్థం చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియో సామాన్ సామాన్ షిఫ్ట్ చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను అండి, చూడండి ఫ్రెండ్స్. కానీ ఎవరైనా కిరాయి ఉన్న వాళ్ళని ఎక్కిరించకండి, అనీజీగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. మన ముందు ఒక మాట, మన వెనుక ఒక మాట, అది తెలుసు, అందరూ అంటారని తెలుసు, కానీ కొంచెం బాధ. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను సామాన్ షిఫ్ట్ చేసే వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. తప్పు అనుకోకండి. శివయ్య, మాకు ఇంకా ఎన్ని రోజులు ఇలా చేస్తావు తండ్రి? మా మీద దయతలిచి మాకు సొంత ఇల్లు ఉండేలా మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి అని ఒకటే కోరుకుంటున్నానండి. మీరు కూడా బ్లెస్ చేయండి, మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి. Thank you so much. అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇది ఏదో వ్యూస్ రావడానికి, పెరగడానికి కోసం కాదండి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, సామాన్ షిఫ్ట్ చేసేది, అది కూడా చూడండి ఫ్రెండ్స్. కానీ ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు, ఎంత పాగవులకైనా రాకూడదండి. ఓకే అండి, thank you.